నమస్కారం. Bhakthi Margam ఛానల్కు స్వాగతం. డిసెంబర్ 12వ తేదీ గురువారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, మార్గశిర మాసం, హేమంత ఋతువు, దక్షిణాయనం. ఈరోజు మత్స్య ద్వాదశి. సూర్యోదయం ఉదయం 6:21, సూర్యాస్తమయం సాయంత్రం 5:27. తిథి శుక్ల ద్వాదశి రాత్రి 9:46 వరకు, తదుపరి త్రయోదశి. నక్షత్రం అశ్విని నక్షత్రం ఉదయం 8:32 వరకు, తదుపరి భరణి నక్షత్రం. యోగం పరిగ పగలు 2:48 వరకు, తదుపరి శివం. కరణం భవ ఉదయం 10:20 వరకు, తదుపరి తైతుల. శుభ సమయములు ఉదయం 11 గంటల నుండి 12 గంటల వరకు. రాహుకాలం పగలు 1:30 నుండి 3 గంటల వరకు. యమగండం ఉదయం 6 గంటల నుండి 7:30 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10 గంటల నుండి 10:48 వరకు. పునః పగలు 2:48 నుండి 3:36 వరకు. వర్జము ఉదయం 6:18 వరకు. పునః సాయంత్రం 5:30 నుండి 7 గంటల వరకు. అమృత గడియలు రాత్రి 2:20 నుండి 3:50 వరకు. ఈరోజు అన్నప్రాసన వ్యాపారం వ్యవహారదారులకు, ప్రయాణాలకు, సాధారణ కార్యక్రమాలకు మంచిది.